Kurnool జిల్లా వెల్దుర్తి మండలం కాశాపురం గ్రామంలో మనం ఒక్కసారి చూస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం కావచ్చు, లేకుంటే గత ప్రభుత్వాలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, అంతకంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే మాది రైతు ప్రభుత్వం, మాది రైతు ప్రభుత్వం, మాకు మేము రైతులకు ఏమో చేస్తున్నాం, చీలుస్తున్నాం అని చెప్పేసి చెప్తుంది. కానీ ఈరోజు మాది స్పష్టంగా అంటే ముగ్గురు అంటే జనసేన, అదే మాదిరిగా బీజేపీ, టీడీపీ, ఇది కూటమి కలిసి మేము రైతు ప్రభుత్వం అని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వంతో నిధులు చేస్తాం, రైతును ఆదుకుంటాం అని చెప్తున్నారు. కానీ ఈరోజు ఈ రకంగా చూస్తే రైతులు ఉల్లిగడ్డలు అంటే ఉల్లిగడ్డలకి దాదాపు నాకు తెలిసినంత వరకు యాభై నుండి అరవై వేల పెట్టుబడి ఎకరాకు కావచ్చు అనుకుంటున్నాను. తర్వాత ఈరోజు రైతుకు గిట్టుబాటు ధర లేక ఈ యొక్క జీవాలను మేపుతున్నటువంటి గొర్రెలు తినిపోతున్నటువంటి పరిస్థితి, అంటే ఈ రైతు పరిస్థితి ఏంది? ఇక్కడ మనకు ఇది దీనికి సంబంధించినటువంటి ఒక రైతున్నాడు, అడిగి తెలుసుకునే ప్రయత్నం. ఏం పేరు మీ పేరు?
నా పేరు బాలమద్దాయ సార్.
బాలమంద. ఏ ఊరు?
కాశాపురం సార్.
కాశాపురం. ఇది మీ మీదేనా చేను?
మాదే సార్.
మీదే. ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టింటారన్నా?
అరవై డెబ్బై వేలు వస్తుంది సార్ ఖర్చు. అరవై డెబ్బై వేలు వస్తుంది.
అరవై డెబ్బై వేలు. ఇప్పుడు ప్యాకెట్ అంటే ఇప్పుడు ఈ గొర్రెలకు వదిలిపెట్టినారు కదా ఇవన్నీ, అంటే ఇప్పుడు ఈ ఇవి ఉల్లి ఉల్లిగడ్డలు కోస్తే గిట్టుబాటు కాదంటవా? ప్యాకెట్ ఎంత పోతుంది మార్కెట్లో?
కోస్తే ప్యాకెట్ నూట యాభై రెండు వందలు,
నూట యాభై రెండు వందలు. ఒక ఆడ మనిషి ఎన్ని ఎన్ని ప్యాకెట్లకు వస్తుంది సాధారణంగా?
మూడు ప్యాకెట్లు వస్తుంది.
మూడు ప్యాకెట్లు. మూడు ప్యాకెట్లు అంటే మూడు వందలు, ఇంకా వాళ్ళకే సరిపోతుంది.
ఐదు వందలు సరుకు, ఐదు వందలు వాళ్ళకి కూలి.
ఐదు వందలు కూలి. అంటే ప్రధానంగా ఈ గిట్టుబాటు ధర లేక గొర్రెలకు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు మీరు?
గొర్రెలకు వదిలేసి ప్రభుత్వానికి మద్దతు ధర కావాలని కోరుకుంటున్నాం. మద్దతు ధర ఒక ఇరవై రోజులు పెట్టినారు సార్. అవి ఇరవై రోజులు వేసి వచ్చినాం కొన్ని గడ్డలు అయితే. ఆ రెండు నెలలు అయింది వేసి కూడా అవి మద్దతు ధర వేస్తామని ఇంకా మాకు ఇంతవరకు అకౌంట్లో డబ్బులు కూడా వేయలేదు, డబ్బులు కూడా ఇవ్వలేదు.
అకౌంట్లో డబ్బులు కూడా వేయలేదు.
అందుకు ఆ మద్దతు ధర తీసేసినారు కాబట్టి కోసుకపోయి అమ్ముకొచ్చుకోదానికి గిట్టుబాటు లేక ఇంకా గొర్రెలకు వదిలేసినాం సార్.
కేవలం ఇరవై రోజులైనా పెట్టినది మద్దతు ధర?
ఇరవై రోజులే పెట్టినారు, ఒక ఇరవై రోజులు పెట్టినారు. అది రెండు రోజులు సెలవు ఉంటుంది, ఒక రోజు పట్టుకున్నారు అది మార్కెట్లో.
అవునులే అవునులే.
రెండు రోజులు మార్కెట్లో దండిగా సరుకు ఉందని ఒక రెండు రోజులు సెలవు ఇచ్చేది, మళ్ళీ మూడో రోజు పట్టుకుని మళ్ళీ రెండు రోజులు సెలవు ఇచ్చేది.
ఇప్పుడు అక్కడ ట్రాక్టర్ పోతుంది కదా, ఆ ట్రాక్టరు ఉల్లిగడ్డలు ఊరికే స్థలానికేనా రోడ్డున?
అవును సార్. స్థలానికని ఆడ రోడ్డు నిలుస్తున్నారు సార్. అన్ని వంకకి వంకకి తోలుతున్నారు సార్.
ఓ.
అది మద్దాయి సార్, వాళ్ళ మద్దాయి.
ఏం పేరు మీ పేరు? ఇప్పుడు మనం రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా ఏమంటారు అంటే మద్దతు ధర ఈ ప్రభుత్వంలో కేవలం ఇరవై రోజులు పెట్టి ఇంతవరకు కూడా మద్దతు ధర లేకుండా ఇంతవరకు కూడా డబ్బులు పడలేదు. ఆ ఇరవై రోజుల్లో ఏవైతే ఉల్లిగడ్డలు కోసినారో అవి మార్కెట్కి ఎత్తుకపోయినా కానీ కూడా ఇంతవరకు మద్దతు ధర లభించలేదు, ఇంతవరకు అకౌంట్లో డబ్బులు వేయలేదు.
పర్లేదు.
తర్వాత ఆ మద్దతు ధర ఇప్పుడు తీసేసినారు. తీసేసిన తర్వాత ఒక ఆడ మనిషికి కూలీ ఐదు వందల రూపాయలు, ఆ ఐదు వందల రూపాయలు కూలి ఇచ్చి కూలికి పిలుచుకుంటే ఒక ఆడ మనిషి వచ్చేసి రెండు నుండి మూడు ప్యాకెట్లు మాత్రమే కొరుకుతుంది, తరుగుతుంది. ఆ అంటే ఏంటంటారంటే ఈ ఉల్లి కొవ్వులని తరుగుతుంది. తరిగేటువంటి ఈ క్రమంలో ఒక ఆడ మనిషికి ఐదు వందల రూపాయలు కూలి పోతే రెండు ప్యాకెట్లు తరిగితే రెండు ప్యాకెట్లు నూట యాభై రూపాయలు మూడు వందలు అయితే రెండు వందల రూపాయలు నెత్తి కొడతాయి. కాబట్టి మా యొక్క రైతుల యొక్క దయ పరిస్థితి దయనీయంగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆదుకోవాలి.
ఈ ప్రభుత్వాలు మద్దతు ధర ప్రకటించాలి. కాబట్టి ఈ మేము అసలుకు ఈ యొక్క ఉల్లి ధర ఈ రకంగా పడిపోతే మేము ఒక ఎకరాకు వచ్చేసి అరవై నుండి డెబ్బై వేల పెట్టుబడి అవుతుంది. మేము రైతులం ఏ రకంగా బతికేదని చెప్పేసి రైతుల కోసం ఒకసారి ఈ ప్రభుత్వాలు ఈనాడు. ఇప్పుడు రైతులు ప్రధానంగా గిట్టుబాటు ధర లేక మనం ఒకసారి ప్రత్యక్షంగా చూస్తే ఈ గడ్డ ఎంత నాణ్యతగా ఉంది. తర్వాత దాదాపు డెబ్బై ఎనభై వేల పెట్టుబడి పెట్టి రైతులు ఈ గడ్డని ఇట్లా అంటే దా ఈ వంకలలో చల్లుకుంటూ పోయేటువంటి పరిస్థితి. అంటే రైతు ఏ రకంగా ఈ దేశంలో బతకగలుగుతాడు? ప్రభుత్వాలేమో మామూలుగా రైతు రైతు లేనిది మేము లేము, రైతు ప్రభుత్వం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కావచ్చు, అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంతకంటే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎవరైనా కానీ రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఓట్లు దండుకోవడం తప్ప తర్వాత ఎప్పుడైతే గద్దెనెక్కుతారో గద్దెనెక్కిన వెంటనే ఈ యొక్క రైతును విస్మరించడం అనేటువంటిది సహజం. తర్వాత రైతుకు గిట్టుబాటు ధర రైతుకు గిట్టుబాటు ధర అని చెప్పేటటువంటి ఈ ప్రభుత్వాలు కేవలం ఇరవై రోజులు పెట్టి ఇంతవరకు కూడా రైతులకు ఆ గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి అమౌంట్ ఇంతవరకు కూడా పడలేదు బ్యాంకులలో. మళ్ళీ ఈ రోజు చూడు, అదే మళ్ళీ ఆ గిట్టుబాటు ధరని మళ్ళీ ఇప్పుడు తీసేయడం జరిగింది. ఆ గిట్టుబాటు ధరని తీసేసిన తర్వాత ఈ యొక్క కూలీలకు కూడా వెళ్ళనటువంటి ఈ క్రమంలో రైతులు అత్యంత దారుణంగా వాగులలో వంకలలో ఈ ఉల్లిగడ్డలని చల్లుతున్నటువంటిది. అంటే ఈ ప్రభుత్వాలకు పట్టవా అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఒకటైతే ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి ఢిల్లీలో ఉల్లిగడ్డల రేటు రెండు వందల రూపాయలు ఉన్నందుకు ఆ ప్రభుత్వాన్ని ఉల్లిగడ్డలు పడగొట్టేటటువంటిది ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అన్న ఒక నిమిషం, మీది ఎవరున్నా?
దగ్గర
కాశాపురం. గట్టి మాట్లాడు. ఎంత వేసినారు ఉల్లిగడ్డలు?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. ఖర్చు ఎకరాకి అరవై డెబ్బై వేలు వస్తుందా?
అరవై వేలు వచ్చింది ఎకరాకి.
అరవై వేలు. కానీ ఇంకా గిట్టుబాటు ధర లేక చల్లుతున్నారు.
సరుకు వస్తుంది.
మళ్ళీ ఏం ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నారు మీరు?
వాళ్ళని కర కరణించమని చూసి అడుగుతున్నాం. దయ కరణించమని చూడొస్తున్నాం మాకెళ్ళే.
ఏది ఏది
దయ చూడమంటున్నాం మాకెళ్ళే.
కరుణించమని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ రైతు ఒక రెండు ఎకరాలు వేసిన దాదాపు ఎకరాకు వచ్చేసి డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి అవుతుంది. ఖచ్చితంగా ఈ ఏదైతే ఇక్కడ మనం చూసినట్లుగా మా కళ్ళు కరుణించండి అని చెప్పేసి ఆ రైతు మొరపెట్టుకుంటున్నాడు. Eswar Reddy, P M nine news, Kashapuram, Veldurthi మండలం.